హాయ్ అండి, నమస్తే. Welcome to SS World Telugu vlogs. ఎలా ఉన్నారంటే అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ పిల్లలు స్కూల్కి రెడీ అయిపోయి టిఫిన్స్ చేస్తూ ఉన్నారండి. ఇంక జడలు వేయాలి. ఇంకా మా పాపతో పాటుగా ఇద్దరు పిల్లలు కనపడుతున్నారు కదా, అన్న వాళ్ళ పిల్లలు అనమాట. సింధు గురించి వీడియోస్లో చెప్తా ఉంటాను కదా అప్పుడప్పుడు. సింధుకి కొంచెం ప్రాబ్లం అయింది, రెస్ట్లో ఉందన్నమాట సింధు. ఇక అందుకని పిల్లల్ని నా దగ్గరే ఉంచుకున్నాను. ఇక్కడి నుంచి రెడీ అయిపోయి స్కూల్కి వెళ్తారనమాట. ఇంకా వాళ్ళని రెడీ చేసేసి ఇంకా వాళ్ళకి బాక్సులన్నీ పెట్టేశాను. సింపుల్గా టమోటా రైస్ చేశాను. ఇక్కడైతే ఇవాళ పాలు బొంగు పెట్టేశాను. ఏంటో ఇవాళ అంత టెన్షన్తో మొదలైంది నాకు డే. ఆ రోజు అసలు చాలా భయపడిపోయానండి. అసలు చెప్తాను దాని గురించి. ఇక మా వారికి కూడా టిఫిన్ వేసి చేస్తే ఇంకా వారు వెళ్ళిపోతారు. ఇంకా పైన గిన్నెలన్నీ ఉన్నాయన్నమాట, అవన్నీ కడిగేసుకుంటాను ఇప్పుడు. ఇక్కడ బాల్కనీలో గమనించారా, ఇంకా సిలిండర్ కనిపిస్తుంది చూసారు కదండి. నేను కిచెన్లో పెట్టించుకోలేదన్నమాట సిలిండర్ ప్లేసు, బాల్కనీలోకి వచ్చేలాగా ప్లాన్ చేయించుకున్నాను. అప్పుడు హోల్ వేయించుకొని ఇంకా పైపు బయటకు వచ్చేసేలాగా పెట్టించుకున్నాను. అయితే ఇవాళ మార్నింగ్ లేవగానే నేను ఎప్పుడైనా సరే లేచి వచ్చేటప్పుడు ఫస్ట్ దేవుని పటాలు చూసుకుంటూ మనసులో దండం పెట్టుకొని ఈ కిచెన్ బాల్కనీలోకి వచ్చి ఇక్కడ వేప చెట్టు, రావి చెట్టు ఉంటాయన్నమాట. ఆ చెట్లు చూస్తాను కాసేపు, అలా చూసుకొని అప్పుడే నేను మెయిన్ డోర్ తీసుకొని బయటకు వెళ్ళి ముగ్గు వేసుకోవడం, మిగతా వర్క్స్ అన్నీ చేసుకుంటాను అనమాట. అదేవిధంగా ఆ రోజు కూడా లేచి వచ్చి first kitchen balcony door open చేశాను. చేసేసరికి అసలు ఫుల్ హెవీ స్మెల్, మొత్తం స్మెల్ వచ్చేసింది. మా సిలిండర్ దగ్గర కూడా విత్ సౌండ్తో వస్తుంది అనమాట లీకేజ్ అనేది, బుయ్యమంటూ సౌండ్తో వస్తుంది. అసలు చాలా కంగారు పడిపోయానండి. ఎంత టెన్షన్ పడిపోయానంటే ఇంకా పైకి ఫస్ట్ ఫ్లోర్లో పడుకుంటే ఇంకా అక్కడికి మా వారి దగ్గరికి పరిగెట్టుకుంటూ వెళ్ళిపోయాను. ఇంకా ఆయన కూడా లేచి వచ్చి ఆ నిద్రమత్తులో ఏం చేయాలో అర్థం కాలేదనమాట, ఆ సౌండ్తో అలా వస్తుండేసరికి. ఇక నేనే ధైర్యం చేసి ఇంకా రెగ్యులేటర్ పీకేసి ఇంకా దానికి క్యాప్ ఉంటుంది కదా, క్యాప్ను పెట్టి క్లోజ్ చేసేసాను. చాలా అంటే చాలా కంగారు పడిపోయానండి అసలు పొద్దు పొద్దున్నే ఆ టెన్షన్కి తల పట్టేసినట్టు అయిపోయింది. వీడియోలో కూడా ఫస్ట్ గమనించుంటే ఫుల్ ఆయిల్ పెట్టుకున్నాను నేను, అంత టెన్షన్ పడిపోయానండి. అది కిచెన్లో కాకుండా బయట ఉండబట్టి సరిపోయింది. కిచెన్లో ఉండుంటే ఇంకా బుక్కును వచ్చి మనకి మనం లైట్ స్విచ్లు ఉంటాయి కదా, వేసుంటే చాలా ప్రమాదం జరిగి ఉండేది. దేవుని ప్రమాదాన్ని తప్పించాడు అనిపించింది ఆ రోజు. ఇక్కడైతే ఈ స్టవ్ మీద మొత్తం అన్నీ పోయాయి కదా, ఇంకా వేడి నీళ్ళు కాచుకొని కొంచెం సర్ఫ్ యాడ్ చేశాను, అందులో నానబెట్టాను అనమాట. ఈ స్టవ్లతో కూడా జాగ్రత్తగా ఉండాలండి. లాస్ట్ వీడియోస్లో అంతకుముందు టీటీహెచ్ సునీత గారు ఉన్నారు కదా, తెలుగు వ్లాగరు, వారు వీడియో చూశాక ఈ స్టవ్ ఎందుకు కొనుక్కున్నానని కూడా కంగారుగా ఉందనమాట.
ఇప్పుడు కడిగేటప్పుడు కూడా అండి పాత స్టవ్లే ఈజీగా అనిపిస్తాయి నాకు. ఎలా అయినా సరే రఫ్ అండ్ టఫ్గా మనం కడిగేసుకొని చక్కగా స్టవ్ని ఇలా పైకి పెట్టేసి గట్టు కూడా కడుక్కోవడానికి బాగుండేది. దీన్ని అలా కడగలేమన్నమాట. ఎంత గలీజ్ ఉన్నా మనం తుడుచుకోవడం తప్పితే కడగలేము. ఇంకా గ్యాస్కి అతనికి కాల్ చేశాను, ఇంకా అతను వచ్చారు.
ఇట్లా పట్టుకున్నాం రెగ్యులేటర్,
అట్లా ఆ! ఆ!
ఇట్లా ఉంది రెగ్యులేటర్, ఇట్లా పట్టుకున్నాం
ఆ! ఓకే.
ఈ విధంగా. పట్టుకున్న తర్వాత దీని మీద పెట్టాం కదా, రెగ్యులర్గా మీరు ఇటు వదిలేస్తారు, వదలకూడదు.
ఆ! ఆ!
ఇట్లా పట్టుకొని ఈ విధంగా అని అప్పుడు వదిలితే కిందకి వెళ్తుంది.
ఓ హ్మ్.
ఒకవేళ వెళ్ళలేదు అనుకోండి, ఈ రెండు పట్టుకుని వెళ్తే కిందకంటే ఇప్పుడు టక్ అనింది కదా, అట్లా అంటుంది.
ఓకే. ఆ!
అప్పుడు ఆన్ చేస్తే ఏ వాసన రాదు.
ఓకే.
99% ప్రాబ్లం అదొక్కటే ఉంటుంది, ఇంకేం.
ఓకే. అతను ఏం చెప్తున్నారంటే అన్ని సిలిండర్స్కి ఇలా అవ్వదమ్మా, కొన్ని ఏదో ఒకటి అలా అవుతూ ఉంటాయి, పెట్టినట్టే ఉంటాయి, కొంచెం లూజ్ అయ్యి లీక్ అవుతాయి, అందుకని అలా అతను చెప్పారు కదా ఎలా పెట్టాలి అనేది, అలా పెట్టుకోవాలి అని చెప్తున్నారు. ఏమోనండి చాలా టెన్షన్ పడిపోయాను నేను ఆ రోజైతే. అయితే పొద్దున్నే మళ్ళీ పిల్లలకి బాక్సులు ఎలా కట్టాను అనుకుంటున్నారండి, మళ్ళీ ధైర్యం చేసి నేనే పెట్టాను అనమాట. పెట్టాక పట్టింది, లీక్ కూడా అవ్వలేదు. ఇంకా భయపడుతూనే ఇంకా వంట చేసి పెట్టాను పిల్లలకి. వాళ్ళు వెళ్ళాక మళ్ళీ గమనించుకుంటా ఉంటే మళ్ళీ లైట్గా స్మెల్ రావడం మొదలుపెట్టింది. ఇంక ఇలా కాదనేసి ఇంకా దాన్ని రెగ్యులేటర్ తీసి మళ్ళీ క్లోజ్ చేసి ఇంకా అతనికి కాల్ చేశాను. ఇంకా అతను వెంటనే వచ్చి పెట్టేసి వెళ్ళాడు. ఇంకా ఈలోగా మటన్ ఉంటే మటన్ కర్రీ చేస్తూ ఉన్నాను, ఇంట్లో ఉన్నిందనమాట ఆల్రెడీ. లాస్ట్ వీడియోస్లో చాలా మంచి కామెంట్ పెట్టారండి, కామెంట్స్ ఆ తోట వీడియోస్కి. నేచర్ని ఇష్టపడే వాళ్ళు చాలామందే ఉంటారు కదా, వాళ్ళందరికీ చాలా నచ్చింది వీడియో. అలాగే ఇంకా నీర్జా రాజా గారు కూడా కామెంట్ పెట్టారు, చాలా మంచి కామెంట్స్. వారు నెల్లూరులోనే ఉంటారన్నారు కదండి, కలవాలి అనుకుంటున్నారన్నారు కదా, తప్పకుండా కలుద్దామండి. మనం నెల్లూరులోనే ఉంటాం కాబట్టి ఏదో ఒక రోజు తప్పకుండా కలుస్తాం కూడాను. ఇంకొకటి శారీస్ గురించి కూడా అడుగున్నారు, వాటి డీటెయిల్స్ కూడా ఇప్పుడు వీడియోస్లో చూపిస్తూ చెప్తాను వాటి గురించి.
వెంకటగిరి శారీస్ ఇదొకటండి. అప్పుడు శారీస్ వీడియోలో కూడా ఎక్కడ తీసుకున్నాం అని అడుగున్నారు కదా, బాలాజీ అండి షాప్ నేము, అక్కడ తీసుకున్నాను. ఇది ఈ పట్టు శారీ ఏమో వాళ్ళు 7,500 చెప్పారు, 6,800కి ఇచ్చారనమాట. ఆ రోజు చాలా కొన్నాం, మా కజిన్ కూడా వచ్చింది ఆ రోజు, ఇంకా తగ్గించారు అప్పుడు. ఇంకా అలాగే తోటలో కట్టుకున్నది అది కూడా వెంకటగిరిలోదే, ఆ ప్రింట్ కూడా వాళ్ళదే అనుకుంటా, వెంకటగిరి వాళ్ళది. ఇది వచ్చి 850 రూపీస్ అండి. ఇది కొంచెం షింక్ అయినట్టు అవుతుంది, మళ్ళీ ఐరన్ చేయించేస్తే వాష్ చేశాక బాగానే ఉంటుంది. బాలాజీ అండి షాప్ నేము. పైన బట్టలు దిద్దామని వెళ్ళేసరికి బ్యూటిఫుల్ స్కై కనపడిందండి. ఇంకా ఫోన్ ఉండేసరికి వీడియో తీశానమాట. చాలా బాగుంది కదా. ఇవాళకైతే ఇదేనండి వీడియో. ఉంటానండి. Thank you.